నేను గతంలో ఒక వీడియోలో చెప్పాను, గ్రూప్ 2 వాళ్ళు ఒక్క రైటింగ్ స్కిల్స్ ఒక్కటి డెవలప్ చేసుకుంటే గ్రూప్ 1 టాపర్లు అవ్వచ్చు అని. అది 100కు 100% నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా గ్రూప్ 2 ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో మీరు ఆన్సర్ రైటింగ్ ఒక్కటి నేర్చుకోండి, ఖచ్చితంగా మీరు గ్రూప్ 1 టాపర్లే అవుతారు. వచ్చే గ్రూప్ 1లో టాపర్లు మ్యాక్సిమం కూడా గ్రూప్ 2 వాళ్ళు అయ్యే ఛాన్సెస్ ఉంది. అది మీరు గుర్తిస్తేనే. లేదు అనుకుంటే ఎవరైతే ఇప్పుడు కష్టపడుతున్నారో, ఎవరైతే ఇప్పుడే చాప్టర్ వైజ్ టెస్టులు రాస్తున్నారో వాళ్లకు మీరు ధారాదత్తం చేసినట్టే, గ్రూప్ 1ని మీ అంతట మీరే వేరే వాళ్ళకి ఇచ్చినట్టు. ఎప్పుడో ముందు జీవితంలో అరే కొంచెం నేను ట్రై చేస్తే గ్రూప్ 1 వచ్చేదిరా, అసలు నా గురించి తెలియదు నీకు మనం చెప్తామండి. అసలు ఈ గ్రూప్ 2 ఒక లెక్క కాదు, నాకు కొంచెము గట్టిగా ట్రై చేస్తే నేను గ్రూప్ 1 టాపర్ నైటోని అని ఎక్కడో ముందు ఫ్యూచర్లో మీ కొలీగ్స్తో చెప్పుకునే బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రూప్ 2 ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో తెగించి పోరాటం చేయాలి. మనము కంఫర్ట్ జోన్లో ఇవైతే బిట్స్ సార్ నాకు హాయిగా ఉంది, బిట్స్ అయితే చాలా కంఫర్టబుల్గా నేను చదవగలుగుతున్నాను, టెన్షన్ లేదు. గుర్తుంచుకోండి, టెన్షన్ లేదు అంటున్నారంటేనే మీరు రిస్క్ తీసుకోవట్లే. రిస్క్ తీసుకుంటేనే రిజల్ట్. మీ కంఫర్ట్ జోన్లో ఉంటే ఏముందండి, అసలు ఈ గ్రూప్ 2 కూడా అవసరం లేదు. ఊళ్ళో మీరు ఏ పని ఉంటే ఆ పని చేసుకోండి, అదే అద్భుతమైన కంఫర్ట్ జోన్, అదే అద్భుతమైన జీవితం. కానీ ఆ కంఫర్ట్ జోన్ నుండి బయటికి రండి. కేవలం బిట్స్ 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 ఎన్నేళ్ళు చదువుతారండి? గత 5-6 ఏళ్ళ నుండి చదువుతూనే ఉన్నారు. అవే బిట్స్ని కొంచెము ఒక రూపాన్నిచ్చి ఒక ఆర్గనైజింగ్ వేలో వ్యవస్థీకరించి రాయండి. అది నేర్పడానికి మేమున్నాం, నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా లేకపోతే ఇక తల రాత కాదు, మీ చేతి రాతనే మీ యొక్క తలరాతను డిసైడ్ చేస్తుంది. మీరు చేతి రాతను కనుక పక్కకు పెడితే 4 టిక్కు టక్కు బంబ అని చెప్పేసి నాలుగింట్లో ఒకటి టిక్ అని కొట్టేస్తాను, నా లైఫ్ మారిపోద్ది అనుకుంటే మాత్రం మీరు తప్పు చేస్తున్నట్టే. ఒక్కసారి గట్టిగా ప్రయత్నించండి, రెండింటికి ట్రై చేయండి, గ్రూప్ 1 గ్రూప్ 2 ఏది మిస్ అవుతుందని భయపడొద్దు. గ్రూప్ 2లో సార్ నాకు అన్ని పేపర్లు పర్ఫెక్ట్ సార్, కాకపోతే కరెంట్ అఫైర్స్ ప్రాబ్లం సార్. చలో అదే సబ్జెక్ట్స్ని ఆన్సర్ రూపంలో రాయండి, తర్వాత కరెంట్ అఫైర్స్ యాడ్ చేసుకోండి. కొన్ని ఏరియాస్లో వీక్ సార్, ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఇన్డెప్త్గా ఉంది గ్రూప్ 1లో, ఎకానమీ, పాలిటీ, history అన్నీ ఇన్డెప్త్గా ఉన్నాయి గ్రూప్ 1లో అంటారు. నిజానికి ఇన్డెప్త్ అనేది ఏం లేదండి. గ్రూప్ 2 వాళ్ళే ఇన్డెప్త్గా చదువుతారు, గ్రూప్ 1 వాళ్ళు ఇన్డెప్త్గా చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ 2 పర్సన్ అనుకోండి, ఇప్పుడు పేదరికం ఎంత శాతం ఉంది అంటే ఎగ్జాక్ట్లీ మనం 32.8% అని చెప్పాల్సి వస్తుంది. అదే గ్రూప్ 1 పర్సన్ అయితే ఏం చేస్తాడు? సుమారుగా 30% పైగా ఉన్న పేదరికం అని రాస్తాడు. స్పెసిఫిక్ నాలెడ్జ్ ఎవరికి ఉంది? గ్రూప్ 2 అభ్యర్థికే. అదే గ్రూప్ 1 అతనైతే సింపుల్గా 30%కి సుమారుగా 30% వరకు ఉన్న పేదలు అని చెప్పి రాస్తాడు. కాబట్టి గ్రూప్ 2 వాళ్ళకే ఆ ప్రెసిషన్, ఆ ఖచ్చితత్వం ఉంటుంది ఫ్యాక్ట్స్ పైన. సో వాళ్ళు కనుక కొంచెము స్కిల్ డెవలప్ చేసుకుంటే ఆ రైటింగ్ స్కిల్ అనేది మీరే టాపర్లు అవుతారండి, మీరే డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ అవుతారు, మండల్ లెవెల్ కాదు. మీ స్థాయిని మీరు తక్కువ అంచనా వేసుకొని వేరే వాళ్లకు మీ జాబ్లను ఇస్తున్నారు. మీరు అనుభవించాల్సిన జీవితాన్ని వేరే ఎవరో అనుభవిస్తారు. మీరే డిసైడ్ చేసుకోండి మీ జీవితంలో ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి. మీ తర్వాత జనరేషన్కి మీరు ఒక ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ అవుతారా కాదా? మీరు ఈరోజు డేర్ చేస్తేనే మీ నెక్స్ట్ జనరేషన్కి ధైర్యం చెప్పవచ్చు, మోటివేట్ చేయొచ్చు. మీ పోరాటమే ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ అవుద్ది వాళ్ళకి. All the best.